ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, మనకి ప్రతి ఆడవాళ్ళకి లేడీస్ ప్రాబ్లం అయితే ఉంటుంది కదా. ఈ నెల నాకు నేను క్షీరాబ్ది ద్వాదశి వరకు చేసుకున్నాను. క్షీరాబ్ది ద్వాదశి ఈవినింగ్ అంటే మంగళవారం నైట్ అయితే నేను క్షీరాబ్ది ద్వాదశి పూజ అయితే చేసుకున్నాను. ఆ నైటే నాకు నెలసరి వచ్చింది. ఈ వేళకి నాకు ఐదు రోజులండి. ఐదు రోజులు పూజ నేనేమీ చేసుకోలేదు. ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లు మొత్తం శుద్ధి చేసుకుంటున్నాను. ఎలా శుద్ధి చేసుకుంటున్నాను, మా పెద్దవాళ్ళు మాకు ఎలా నేర్పించారు అనేది ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇంతవరకు ఎవరు యూట్యూబ్లో చెప్పని టిప్స్ అయితే ఈ వీడియోలో నేను చెప్తానండి. ఇంతవరకు మీరెవ్వరు ఇలాంటివి ఫాలో అవ్వరు అని అనుకుంటున్నాను. మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళు మాకు ఎలా ఫాలో అంటే ఎలా నెలసరి అయిపోయిన తర్వాత ఎలా మాకు నియమాలన్నీ నేర్పించారో అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఐదో రోజు అంటే మూడు రోజులకి మేము స్నానం చేస్తాము. అంటే తలారా స్నానం చేసి పసుపు వేసుకొని, పల్లెటూరు కదా, మా అమ్మ వాళ్ళప్పుడు కొంచెం ఆవు పేడ ఇచ్చేవాళ్ళండి తల మీద పెట్టుకోవడానికి. ఇప్పుడైతే సిటీస్ లైఫ్లో ఉంటున్నాం కాబట్టి మనకి ఆవు పేడలు ఏమీ దొరకవు. కొంచెం కళ్ళుప్పు వేసుకొని కొంచెం మనము బకెట్లో స్నానం చేసేటప్పుడు కొంచెం పసుపు వేసుకొని మనం తలారా స్నానం చేసుకోవాలి. మూడు రోజులకి ఒకసారి చేసుకోవాలి. ఆ తర్వాత ఐదో రోజుకి మళ్ళీ చేసుకోవాలి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఐదో రోజు అనమాట ఇల్లు గుమ్మళ్ళన్నీ మనం స్నానం చేసిన తర్వాత ఇల్లు గుమ్మళ్ళు ఊడ్చేటప్పుడు అంటే తడిగుడ్డ పెట్టేటప్పుడు ఆ బకెట్లో కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు, కొంచెం పచ్చకర్పూరం వేసుకోండి. చాలా చాలా మంచిదండి. మొత్తం దోషం అన్నది పోతుంది. తెల్లవారిసరికే లేచి మనం స్నానం చేసిన తర్వాత ఇంట్లో ఈ పని అయితే ఖచ్చితంగా చెయ్యాలి. అప్పుడే దైవశక్తి అనేది ఇంట్లో నుంచి కోల్పోకుండా ఉంటుంది. మనకి పాజిటివ్గా ఉంటుంది. మనము ఆరోగ్యంగా కూడా ఉంటాము. ఓకేనా? మాకు చిన్నతనంలో మాకు బాత్రూమ్లు ఏమి ఉండేవి కాదండి. చెరువులకి వెళ్ళి స్నానాలు చేసేవాళ్ళము. మూడు రోజులకు ఒకసారి చేసేవాళ్ళము. తర్వాత ఐదు రోజులకు ఒకసారి చేసేవాళ్ళము. ఇగోండి, అలా చేసిన తర్వాత ఇంట్లో మనము మూడు రోజులు బట్టలు ఉంటాయి కదా, నేనైతే బకెట్లో ఉంచేస్తానండి ఐదు రోజుల బట్టలు. అవి మీకు చూపించలేదు, అవి బాగోదు కదా అని. ఐదు రోజుల తర్వాత అవి వాష్ చేస్తాను. స్నానం చేసేటప్పుడు వాష్ చేసేస్తానండి. ఆ తర్వాత దేవుడి మందిరంలో ఉండే కట్చేపులు అంటే డైలీ వేర్గా మనము ఆసనం మీద కూర్చుంటాం కదండి, మ్యాట్ అదొకటి. ఆ తర్వాత డైలీగా మనము అంటే ప్రమిదలకి అన్నీ తుడుచుకుంటాం కదా, కచ్చీపు. ఆ తర్వాత అవన్నీ నేను నానబెట్టేశాను, అవి కూడా వాష్ చేసుకుంటున్నాను. ఇగోండి, ఫో నేను స్నానం చేసుకుని వచ్చిన తర్వాత, తలార స్నానం చేసుకుని వచ్చిన తర్వాత మా అమ్మ అయితే అప్పుడు ఏం చేసేదంటే, మేము చెరువులకి వెళ్ళే వాళ్ళమండి స్నానానికి, బావుల దగ్గర చేసుకునే వాళ్ళము. అదేనండి నుయ్యిల దగ్గర గట్రా చేసుకునే వాళ్ళం. బాత్రూమ్లు ఏమి ఉండేవా ఉండేవి కాదండి మాకు మా చిన్నతనంలో. నైంటీస్ ఎయిటీస్ వాళ్ళకైతే తెలుస్తుంది. ఎవరో తడకలతో కట్టుకునే వాళ్ళు, మేమైతే చెరువులకి వెళ్ళే వాళ్ళము. మా అమ్మ చెరువుకి వెళ్ళేటప్పుడు కొంచెం పేడ, కొంచెం అదే ఆవు పేడ కొంచెం ఇచ్చేది, కొంచెం పసుపు ఇచ్చేది, స్నానం చేసుకొని వచ్చేసేమనేది. ఆ తర్వాత ముఖ్యంగా గాజులు అయితే తీసేయమనేదండి. గాజులైతే మేము నెలసరి వచ్చేటప్పుడు ఒంటికి ఎన్ని గాజులు ఉన్నా సరే ఆ గాజులన్నీ తీసి ఎవరైనా తొక్కని చోట్ల పడేసేవాళ్ళం అనమాట. ఇది నైంటీస్ వాళ్ళకి తెలుస్తుంది. మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ గాజులు వేసుకున్నాం. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. మనం నెలసరి అయ్యేటప్పుడు మన చేతికి గాజులు ఉంటే ఆ మట్టి గాజులు అయితే తీసేయండి. నెక్స్ట్ మళ్ళీ ఫ్రెష్ వేసుకోండి. ఆ మట్టి గాజులు ఎవరు తొక్కని చోటన వేసుకోండి. అయితే ముఖ్యంగా మన ఆడవాళ్ళందరం ఏం చేయాలంటే నెలసరి అయిపోయి ఐదో రోజుకి ఖచ్చితంగా మనము పసుపు వాటర్ అయితే తాగాలండి. ఈ పసుపు వాటర్ తాగడం వల్ల ఒంట్లో ఉండే అంటే ఏదైనా చెడు ఉంటుంది కదండి, పొత్తు కడుపులో మనకి ఏవైనా బ్యాడ్ ఏవైనా ఉంటే, అంటే చెడు రక్తం కానీ ఇంకా ఏవైనా దోషాలు ఉన్నా సరే పోతాయని చెప్పేవాళ్ళు. ఖచ్చితంగా అమ్మ ఈ పసుపు వాటర్తో పాటు కొంచెం ఇంగువ కూడా ఇచ్చేదండి. అంటే మనము ఇంగువ తినవసరం లేదు. ఇప్పుడు మన పిల్లలు ఉంటారు కదండి, ఆడపిల్లలు ఆడపిల్లలు అంటే పెళ్లి కాని వాళ్ళు ఉంటారు కదా ఆడపిల్లలు, వాళ్ళ కడుపులో ఏవైనా దోషాలు ఉంటే ఆ ఇంగువ మొత్తం మనకి బ్లీడింగ్ రూపంలో వచ్చేస్తుందని కొంచెం బెల్లంలో కలిపి ఇంగువ ఇచ్చేదనమాట. లోపలంతా కల్ముషంతా పోయి ఫ్రెష్గా ఉండడానికి ఇలా పసుపు వాటరు ఇంగువ కొంచెం బెల్లం కలిపి ఇచ్చేదండి. అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వరకు చాలా క్రితం అయ్యిందండి వీడియో పెట్టి, మళ్ళీ మీకు కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారని మీకు ఇవన్నీ చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు గాజులు మార్చుకోవాలి. మనం ఐదో రోజు ఆ గాజులు తీసి ఎవరు తొక్కని చోటన వేసేయండి. ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్ గాజులు వేసుకోండి. ఆ తర్వాత ఖచ్చితంగా బొట్టు ఉంటుంది కదా మనకి, అంటే అచ్చుబొట్టు అంటే స్టిక్కర్ అలాగే వదిలేస్తామండి. ఆ స్టిక్కర్ కూడా తీసేయండి. తీసేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ మనం కొంచెం పసుపు వేసుకొని పసుపు మళ్ళీ తాలిపొట్టుకి, ఆ తర్వాత చేతులకి, కాలుకి అవన్నీ రాసుకోవాలన్నమాట. రాసుకుంటే అప్పుడు మనం పూర్తిగా శుద్ధి అయిపోయినట్టుగా అనమాట. ఓకేనా? ఈ రోజుకి నాకు ఐదవ రోజు అండి. ఐదవ రోజు కాబట్టి నేను ఇవన్నీ చేసుకుంటున్నాను. మీరు కూడా తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసి వచ్చు, తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి. ఇగోండి ఇక్కడ ఇదంతా బాత్రూమ్ ప్రాసెస్ అండి. మీకు చూపించడానికే నేను ఇవన్నీ బయట చేస్తున్నాను. మేము స్నానంకి వెళ్ళే ముందు పసుపు పట్టుకుని వెళ్ళిపోతామండి. స్నానం అంతా అయిపోయిన తర్వాత ముఖానికి, కాళ్ళకి, చేతులకి, ఆ తర్వాత ముఖ్యంగా కడుపుకు కూడా మేము రాసుకుంటామండి. కాలుకి, చేతులతో పాటు కడుపుకి రాసుకోవాలండి. చాలా మంచిది, చల్లదనం అనమాట. మన పెద్దలు ఊరికే చెప్పలేదు కదండి. ఈ మా అమ్మ ఇవన్నీ నాకు చెప్పేదనమాట. నేను అలాగే ఐదో రోజు స్నానం చేసేటప్పుడు ఇదంతా బాత్రూంలో జరిగిపోవాలన్నమాట. మీకు వీడియో కోసం బయట చూపిస్తున్నాను ఫ్రెండ్స్. బాత్రూమ్కి ఐదో రోజు స్నానంకి వెళ్ళేటప్పుడు కొంచెం పసుపు ఎక్కువగా పట్టుకొని వెళ్ళి కాలుకి, చేతులకి, తలకి కొంచెం మనము స్నానం చేసేటప్పుడు కొంచెం బకెట్లో వాటర్ ఇవన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత చూడండి ఇక్కడ కాశీ గంగ కొంచెం వేసుకుంటున్నాను రాగి చెంబులో. ఆ తర్వాత పసుపు రాసుకు పసుపు కొంచెం వేసుకుంటున్నాను. ఇది ఎందుకు వేసుకుంటున్నానంటే మనము ఇల్లు శుద్ధి చేసుకోవడానికి, మనకు మనం శుద్ధి చేసుకోవడానికి. చూడండి ఇక్కడ ఇవి కలుపుకోవాలి. ఒక మా తమలపాకుతో కానీ లేదంటే ఒక స్పూన్తో కానీ కలిపేసుకొని ముందుగా నేను శుద్ధి చేసుకో శుద్ధి చేసుకుంటాను అనమాట. అందులో గంగాజలం ఉంది, పసుపు వాటర్ ఉంది, అందుకోసం నే నాకు నేను సర్దు శుద్ధి చేసుకున్న తర్వాత మొత్తం మన ఇంట్లో అంటే బాత్రూమ్‌తో సహా అండి మొత్తం ఈ తమలపాకులతో ఇవన్నీ ఆహ్, ఈ వాటర్ అనేది చల్లుకోవాలనమాట. అలా చల్లితే మనకి దోషం అనేది పోతుంది. ఇప్పుడు మనము లా- తొలి మనకి కుటుంబాలు ఎక్కువగా ఉండేవాళ్ళు, ఉమ్మడి కుటుంబము ఎక్కువగా ఉండేదండి. మనకి బయట పెట్టేవాళ్ళనమాట. ఒక ఐదు రోజుల వరకు గాని, మూడు రోజుల వరకు మాకు మ్యాక్సిమం మాకు మూడు రోజులు పెట్టేవాళ్ళు. ఆ తర్వాత నాలుగో రోజు ఇంట్లోకి వచ్చేయమనేవాళ్ళనమాట. ఐదో రోజు ఈ ప్రాసెస్ అంతా చేసేవాళ్ళము. బెడ్‌షీట్సు అన్నీ మనము చాకలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వేసేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే నేను వాషింగ్ మిషన్‌లో అయితే వేసేసుకుంటాను. ఆ తర్వాత కొంచెం దానిపైన ఇలాగే పసుపు వాటర్ కొంచెం చల్లిస్తే ఆ దోషం పోతుంది. ఓకేనా? ఇగోండి ఈ తులసి మొక్కలకి, ఆ తర్వాత అన్నిటికి వేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ముఖ్యంగా మనము ప్రతి గది గదికి కూడా ఈ వాటర్ అనేది చల్లుకోవాలి. ఇలా చల్లుకుంటే మనకి దోషం అనేది మనము ఎందుకంటే సిటీస్ లైఫ్‌లో ఉంటున్నాము కాబట్టి అన్నీ తగులుతూ ఉంటాము, అన్నీ తాకుతూ ఉంటాము, అవన్నీ పోవడానికి మెయిన్ ధూపం వేసుకోవాలి ఫ్రెండ్స్. ధూపం వేసుకుంటే మనకి మొత్తం ఇంట్లో ఉండే దోషం దోషం అంతా పోతుంది, పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ అనేది పోతుంది. ఓకేనా? ఇగోండి ఈ కుండీలో మనకి తులసి మొక్క ఉండేది కదండి, అది పూర్తిగా నేను మొన్న శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు ఇంట్లో వాళ్ళు సరిగ్గా వాటర్ వేయలేదండి. మొత్తం దాన్ని అంటే ఆకంతా రాలిపేసి మొత్తం అది నిద్రపోయిందండి. అది పక్కకు పెట్టాను. ఇంకొక తులసమ్మ మాకు సెకండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు ఊరు వెళ్ళారండి. నా దగ్గర పెట్టి వెళ్ళారు. కొంచెం వాటర్ పోయాక కొంచెం దీపారాధన గట్రా చేస్తావు కదా, నీ దగ్గర ఉంచాను ఉంచారు. ఇగోండి ఈ తులసమ్మ అయితే నేను పెట్టుకున్నాను ఈ కార్తీక మాసంలో. ఉసిరి చెట్టు కూడా బాగానే ఉంది, మారేడు చెట్టు కూడా బాగానే ఉంది. ఇగోండి ఇవన్నిటికి నేను ధూపం అయితే ఇచ్చేస్తున్నాను చెట్లకి. ఆ తర్వాత మన వాహనాలకు కూడా ఇవ్వండి. మన సైకిల్, పిల్లల సైకిల్ ఉంటాయి కదా, సైకిల్స్కి, బైక్స్కి, ఇవన్నిటికి కూడా ఇవ్వండి. ఓకేనా? ఇగోండి ఈ విధంగా అయితే నేను మొత్తం అన్నిటికి ఇలా ధూపం అయితే వేసుకుంటున్నాను. ఆ ధూపం వేసుకున్న తర్వాత మనం కూడా ధూపం వేసుకోవాలండి. తలకి తలకి ఆవేళ స్నానం చేస్తాం కదా, తలకి స్నానం చేసుకునేటప్పుడు మనం కూడా కొంచెం ధూపం వేసుకుంటే మనలో ఉండే నెగిటివ్ అనేది పోతుంది. నేనైతే ప్రతి మంత్ ఇలాగే ఫాలో అవుతాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలాగే చేస్తారా లేదా అనేది కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఇలా ఇవన్నీ మనము మన సాంప్రదాయాలన్నీ పాటిస్తూ ఇలా మన నెక్స్ట్ జనరేషన్కి ఇలా మన పిల్లలకి చెప్పుకుంటే, ఆడపిల్లలకి మెయిన్గా చెప్పుకుంటే వాళ్ళు కూడా రేపు పెళ్ళయిన తర్వాత వాళ్ళు కూడా చక్కగా ఇందులో కొంత ఎంతో అంతో నేర్చుకుంటారు కదా. ఎంతో అంతో అంటే పసుపు వాటర్ తాగడం కానీ, పసుపు వాటర్తో మన ఇల్లు శుద్ధి చేసుకోవడం కానీ, ఏదో చిన్న చిన్నవైనా చేస్తూ ఉంటారు. ఇలా ధూపం వేయడం కానీ చేస్తూ ఉంటారు. ఇగోండి మొత్తం నేను అన్ని గదులకి వేసేసానండి. వేసేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ధూపం మిగిలిపోతే పూజా రూమ్లో పెట్టేశాను. ఇంకా పూజా రూమ్ సామాన్లు కానీ, పూజ పటాలు కానీ ఏమీ తీయలేదు. నాకు మార్నింగ్ నుంచి ఈ పనే అయిపోయిందండి.
బెడ్షీట్స్ అన్నీ వాషింగ్ మిషన్లో వేసాను, బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసాను. ఆ తర్వాత ఇగోండి బాత్రూమ్తో సహా ధూపం అయితే ఇవ్వండి, ఓకేనా. ఇగో అన్ని బాత్రూములకు కూడా నేను ఇస్తానండి, ఓకేనా. ఈ విధంగా మొత్తం అయిపోయిందండి. నా పని అయ్యేసరికి మార్నింగ్ నేను ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే నాకు పది పదిన్నర అయ్యిందండి. ఆ తర్వాత వంట చేసుకున్నాను. వంట చేసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం వేళ ఇవి మధ్యాహ్నం పూజా మందిరంలోకి వెళ్ళి పటాలన్నీ క్లీన్ చేస్తాను. ఆ పటాలన్నీ నేను ప్రతి రో ప్రతి వీడియోలో చెప్పాను. పటాలు క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని దీపారాధన ఆరో రోజు నుంచి నేను స్టార్ట్ చేస్తాను. ఐదవ రోజు నుంచే స్టార్ట్ చేసుకోవచ్చండి, కానీ నాకు సాయంత్రం అయితే అవన్నీ తీయాలి. మార్నింగ్ అయితే ఈ పనితో సరిపోయింది. సాయంత్రం అయితే నేను మళ్ళీ అవన్నీ తీసేసి వీలుంటే దీపారాధన చేస్తాను, లేదంటే రేపు మార్నింగ్, రేపు సోమవారం కదా, రేపు మళ్ళీ మూడో సోమవారం నుంచి స్టార్ట్ చేస్తాను. ఈ సంవత్సరం అయితే పౌర్ణమి, కార్తీక పౌర్ణమి జరుపుకోలేదు ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి లాస్ట్లో మళ్ళీ ఆ ధూపం అనేది దేవుడి మందిరంలో పెట్టేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వే.